అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక అభద్రత మొదలైంది. సీఎం జగన్మోహన్ రెడ్డి గారిలో, ఆ పార్టీ పెద్దల్లో ఒక ఆందోళన మొదలైంది. అసలు పార్టీలో ఎవరుంటారో ఎవరు వెళ్ళిపోతారో అనేది అర్థం కావట్లా. ఆ పార్టీ పెద్దలకి ఎవరికి అర్థం కావట్లా. ఎప్పుడు ఎవరి నుంచి రాజీనామా లేఖ అందుకోవాల్సి వస్తుందో, ఎప్పుడు ఎవరు పార్టీని వదిలేసి వేరే పార్టీలు వాళ్ళని కలుస్తారో అనే టెన్షన్లో ఆ పార్టీ ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో అధికారంలో ఉన్నప్పుడు, సీఎంగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేలకు ఒక్కసారి కూడా అపాయింట్మెంట్ ఇవ్వని జగన్ గారు మంత్రులకు, ఎంపీలకు, ఎమ్మెల్యేలకు ఎవ్వరికూ అందరంత ఎత్తులో ఉన్నారు. అపాయింట్మెంట్ ఇవ్వలేదు కాక ఇవ్వలేదు, ఎన్నిసార్లు అడిగినా ఇవ్వలేదు. సీఎం గారే కాదు, సీఎం గారు ముఖ్య కార్యదర్శిగా ఉన్న ధనుంజయ రెడ్డి గారు కూడా అపాయింట్మెంట్ ఇవ్వాల. సో అంత దారుణంగా వ్యవహరించారు. కానీ ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత ఆల్రెడీ ఎంపీలతో మీటింగ్ పెట్టారు, ఎమ్మెల్సీలతో మీటింగ్ పెట్టారు, ముఖ్య నాయకులతో 2-3 సార్లు మీటింగ్ పెట్టారు. మళ్ళీ రేపు 22వ తేదీన పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించబోతున్నారు. సో ఎందుకంటే పార్టీకి మిగిలింది ఆ కార్యకర్తలు, నాయకులే, ఇంకేం మిగల్లా. ప్రతిపక్ష హోదా మిగలలేదు, ఓట్లు మిగలలేదు, సీట్లు మిగలలేదు, ఏమీ మిగల్లా. నాయకులు మిగిలారు, కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకుంటేనే వచ్చే ఎన్నికల్లో ప్రభావం చూపగలరు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. అయితే ఈ అడుగుల్లో అడుగడుగున అభద్రత, ఆందోళన, భయము అన్నీ కనిపిస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే నిన్న సిద్ధారావు గారు పార్టీకి రాజీనామా చేశారు. అంతకుముందు కొంతమంది, అదే ఒక ముఖ్య నాయకుడు, మాజీ మంత్రి, ఆయన బీజేపీ పెద్దలతో టచ్లోకి వెళ్ళారు. అలాగే ఈరోజు ఒక మహిళా మాజీ మంత్రి, గుంటూరు జిల్లాకు చెందిన ఒక మహిళా మాజీ మంత్రి, ఆమె కూడా బీజేపీలోకి వెళ్ళడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, చర్చలు జరుపుతున్నారు. ఇలా పార్టీలో నెంబర్ 2 పొజిషన్లో ఉన్న నాయకులు కూడా బీజేపీలోకి వెళ్ళడానికి బీజేపీ పెద్దలతో సంప్రదిస్తున్నారంట. అది వైసీపీలో ఎవరికి మింగుడు పడిన విషయం. సో ఎవరుంటారో ఎవరు ఓడిపోతారో తెలియదు. 23 సీట్లు వచ్చిన టీడీపీ, ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కించుకున్న టీడీపీలోనే 40 ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు గారిని కాదని చాలామంది నాయకులు పార్టీలు టీడీపీని వదిలి బీజేపీలోకి, వైసీపీలోకి వెళ్ళారు. మరి 13 ఏళ్ల 15 ఏళ్ల రాజకీయ అనుభవం అనుకుంటా, ప్లస్ ఒకసారే సీఎంగా పనిచేశారు, పైగా ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇవ్వాల, విపరీతమైన అపఖ్యాతి మూట కట్టుకున్నారు. 11 సీట్లే మిగిలాయి, ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కలేదు. సో పైగా తప్పుల మీద తప్పులు చేస్తున్నారు, అరాచకాలు చేస్తున్నారు, విపరీతమైన అవినీతి చేస్తున్నారు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. మరి ఆ పార్టీ బతుకుద్ది అని ఎవరైనా ఊహించగలరా? పైగా కూటమి ప్రభుత్వం చాలా బలంగా ఉంది కాబట్టి వాళ్ళు పెట్టబోయే కేసులు ఎదుర్కోగలరా, వాళ్ళని ఎదుర్కోగలరా అనే భయం ఉంది. అందుకని వైసీపీలో ఉన్న చాలామంది నాయకులు ఎవరు ఊహించినటువంటి పేర్లు, ఏంటి ఈయన కూడా పార్టీ మారతాడా, ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి వేరే భక్తుడు కదా, గత 5 ఏళ్ళు చక్రం తిప్పాడు కదా, ఈయన కూడా పార్టీ మారతాడా అని మీరు అనుకుంటారు. అటువంటి వ్యక్తులు బీజేపీలోకి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారనమాట.
బీజేపీ పెద్దలతో టచ్లో ఉన్నారు. అయితే బీజేపీ కూడా అందరినీ తీసుకోవడానికి సిద్ధంగా లేరు, కొంచెం ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ బీజేపీ కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్య పక్షంగా ఉంది. వాళ్ళు పార్టీ పరంగా రాజకీయంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం మీద ప్లస్ భాగస్వామ్యం మీద, భాగస్వామ్య పక్షాల మీద ప్రభావం చూపుతుంది. అందుకు ఈ పెద్దిరెడ్డి గారు లాంటి వాళ్ళను, లేదంటే ఇంకా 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 సో అండ్ సో అవినాష్ రెడ్డి గారు లాంటి వాళ్ళను, ఇటువంటి వాళ్ళని పార్టీలోకి తీసుకోవడానికి ఇబ్బందే కదా, ఆలోచిస్తారు కదా. వీళ్ళే కాదు, కొంతమంది ఉన్నారు మాజీ మంత్రులు, కీలకమైన మాజీ మంత్రులు. వల్లభనేని వంశీ గారు కూడా ప్రయత్నిస్తున్నారని విన్నాం, మాజీ ఎమ్మెల్యే. కొడాలి నాని గారు అయితే ప్రయత్నించకపోవచ్చు, ఆయన మేబీ రాజకీయాలకు ఆయన దూరంగా ఉండొచ్చు. పేరు నాని గారు, గుడివాడ అమర్నాథ్ గారు, ఇటువంటి వాళ్ళందరూ వైసీపీకే కమిట్ అయి ఉండొచ్చు. కానీ పెద్దిరెడ్డి గారు గతంలో చాలా ఆరోపణలు ఉన్నాయి కాబట్టి కొంచెం ఇబ్బందికరమే, ఆయనకి 5 ఏళ్ళు సాగడం ఇబ్బందే కాబట్టి ఆయన అర్జెంటుగా బీజేపీలోకి వెళ్ళాలి, లేకపోతే ఇబ్బంది పడతారు. సో ఆయన, అలాగే విజయసాయి రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు, అంటే కేసులు ఉన్నోళ్ళు, ఆరోపణలు ఉన్నోళ్ళు, గత 5 ఏళ్లలో విపరీతమైన తప్పులు చేసిన వాళ్ళు, వాళ్ళే ముందు బీజేపీలోకి వెళ్ళి తలదాచుకుంటే బెటరు, లేకపోతే మనకు కష్టమే, కూటమి ప్రభుత్వం చాలా ఇబ్బందులు పెడుతుందనే ఆలోచనలో ఉన్నారు. చూడండి, గతంలో 2019లో టీడీపీ ఓడిపోయిన తర్వాత సుజనా చౌదరి గారు, గరికపాటి రామ్మోహన్ రావు గారు, టీజీ వెంకటేష్ గారు, సీఎం రమేష్ గారు బీజేపీలోకి వెళ్ళిపోయారు కదా. సో వాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి ఉంటుందేమో, వాళ్ళ మీద కేసులు పెడతారేమో, ఇబ్బందులు పెడతారేమో, ఆర్థిక మూలాల మీద దెబ్బ కొడతారేమో అనే భయంతో ప్రతిపక్షంలో ఉండలేక పార్టీ మారిపోయారు. మేబీ అప్పుడు చంద్రబాబు గారే పంపించుంటారు. ఇప్పుడు కూడా వైసీపీలో అదే పరిస్థితి. మేబీ జగన్మోహన్ రెడ్డి గారు పంపిస్తారేమో సేఫ్ కోసం. కానీ ఇక్కడ వాళ్ళు బీజేపీ వాళ్ళు వైసీపీకి వ్యతిరేక పక్షంలో ఉన్నారు కాబట్టి అధికారికంగానే ఎన్డీఏ వర్సెస్ వైసీపీ అనేది ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళని ఆచితూచి తీసుకుంటారు తప్ప ఎడాపెడా వచ్చిన వాళ్ళని వచ్చినట్టయితే జాయిన్ చేసుకోరు. కాబట్టి నేను అనుకోవడం ఆగస్టు లేదా సెప్టెంబర్ నాటికి వైసీపీలో కీలకమైన వికెట్లు టపటపా రాలిపోతాయి, చాలా పెద్ద పెద్ద వికెట్లు రాలిపోతాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే తన సకల శాఖ మంత్రి గారు ఉన్నారో ఆయన కూడా ఇప్పుడు సైలెంట్గా ఉన్నారో, ఆయన కూడా పార్టీ వ్యవహారాల్లో జోక్యం చేసుకోవట్లేదు. ఆయన మీద చాలా కంప్లైంట్లు ఉన్నాయి, వైసీపీలో ఉన్న ముఖ్య నాయకుల మీద చాలా కంప్లైంట్లు ఉన్నాయి. అవన్నీ సరి చేసుకోవాలి, నాయకులను కాపాడుకోవాలి, ఎవరు పార్టీ దాటి బయటకు వెళ్లకుండా చూసుకోవాలి, పైగా పార్టీ కార్యక్రమాలు ఇంప్లిమెంట్ అయ్యేలా చూసుకోవాలి, కార్యకర్తలకి ఎక్కడ కష్టం వచ్చినా ఇమీడియట్గా వెళ్ళాలి. పాపం ఓడిపోయిన ఎమ్మెల్యేలు ఎవ్వరూ లోకల్లో లేరు, ఓడిపోయిన ఎమ్మెల్యేలు చాలామంది లోకల్లో లేరు. వాళ్ళ కార్యకర్తలు వెళ్ళి కలుద్దామన్నా, ద్వితీయ శ్రేణి నాయకులు వెళ్ళి కలుద్దామన్నా, కష్టాలు చెప్పుకుందామన్నా వాళ్ళు అందుబాటులో కూడా ఉండట్లా. మరి ఇంకేం నిలబడుతుంది పార్టీ? Thank you.